అతివాద కమ్యూనిజం ఒక బాలారిష్టం అనే పుస్తకం లెనిన్ మహాశయుడు పంతొమ్మిది వందల ఇరవైలో జూన్ పన్నెండున ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకానికి రాయగలగడానికి కారణం, అప్పటికే పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో సోషలిస్ట్ విప్లవం విజయవంతమైంది. విజయవంతమైన మూడు సంవత్సరాలకు విజయవంతమైన మూడు సంవత్సరాలకు ఈ పుస్తకం లెనిన్ మహాశయుడు రాయాల్సి వచ్చింది. ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి, అంటే బూర్జువా పార్లమెంట్లు, అవి పార్లమెంట్లు అంటేనే అవి పాలక వర్గాలకు ఉపయోగపడేటువంటి పార్లమెంట్లు కాబట్టి అందులో మనం పాల్గొనాలా పాల్గొనకూడదుగా కమ్యూనిస్టులు కానీ, అదే రకంగా అప్పటికే సార్ చెప్పినట్టుగా సామ్రాజ్యవాదులు ఇతర దేశాలను కొల్లగొట్టి తమ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అదనంగా వాళ్ళను అరిస్టోక్రసీ అంటే వాళ్ళని కార్మిక ప్రభువులు అన్నారు లెనిన్. అలాంటి ఒక శిక్షని తయారు చేసుకొని వాళ్ళని మేపుతూ మిగతా శ్రమజీవినటువంటి కార్మికులకు వ్యతిరేకంగా పాలకులు కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి ప్రగతి వ్యతిరేకమైనటువంటి ట్రేడ్ యూనియన్లు మనం పాల్గొనాల్సిన అవసరం లేదు అని ఒక చర్చ. అదే రకంగా ఇతర అనేక విషయాల గురించి మాట్లాడేటువంటి చర్చ ఉంది. దీనికి అంతా కూడా అంటే లో రష్యాలో విప్లవం విజయవంతమైన ఒక అనుభవాన్ని, అప్పటికే రెండవ ఇంటర్నేషనల్ ఉంది, జర్మనీ, ఇటలీ, ఇంగ్లాండ్, డచ్ ఇతర దేశాలు కూడా రెండవ ఇంటర్నేషనల్ కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి చర్చోపచర్చలు జరిగినాయి. ఆ రకంగా రష్యా దేశంలో నరోద్నిజంని ఓడిస్తూ ఆ రకంగా అవకాశవాద పార్టీ అయినటువంటి అప్పటికే ఉన్నటువంటి రష్యాలో సోషలిస్ట్ రెవల్యూషనరీస్, అదే రకంగా మెన్షివిక్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఓడిస్తూ రష్యాలో విప్లవం విజయవంతమైంది. ఆ విజయవంతం కావడానికి అతివాద అవకాశవాద సిద్ధాంతాలకు వ్యతిరేకంగా లెనిన్ విశేషమైన కృషి చేసిండు. ముందుగా విప్లవ సిద్ధాంతం అనేది ఒక భూమిక లేకుండా, ఒక విప్లవ పార్టీని మనము ఏర్పరచుకోకుండా ఎన్ని సంక్షోభాలు వచ్చినప్పటికీ, ఎంత మారణహోమం జరిగినప్పటికీ, ఏ ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే విప్లవం విజయవంతం కాదు అని చెప్పి ఈ పుస్తకాన్ని లెనిన్ రాశాడు. అంతేకాకుండా ఆనాడున్నటువంటి అఖండ మేధావులైనటువంటి ప్లెహనోవ్ కానీ, అదే రకం ట్రాట్స్కీ అనేటువంటి మార్క్సిస్టు కొంతకాలం ఉన్నటువంటి ట్రాట్స్కీ గురించి కానీ, అఖండ మేధావుల గురించి దారి తప్పినటువంటి మేధావులు వీళ్ళు మార్క్స్ రాసిన గతితర్కాన్ని మంచిగా అర్థం చేసుకున్నారు, ఇతరులు కూడా మంచిగా నేర్పారు. వీళ్ళు సోషలిస్టు సాహిత్యానికి ఎంతో సేవ చేసినటువంటి ట్రాట్స్కీ ఎందుకు దిగజారిపోయిందని చెప్పి లెనిన్ చెప్తూ, వీళ్ళు మారుతున్నటువంటి పరిస్థితులకు ఎప్పటికప్పుడు అంచనా వేయడంలో ఫెయిల్ అయిపోవడం వల్లనే వీళ్ళు ఇలా మిగిలిపోయినరు. వీళ్ళు పాలక పాలకులకు మద్దతుగా మారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. వీళ్ళ చరిత్రలో ఇలా నిలిచిపోయారని చెప్పి కూడా లెనిన్ చెప్పాడు. అయితే మనం లెనిన్ చనిపోయి వంద సంవత్సరాలైనటువంటి సందర్భంగా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ దేశంలో మనం రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. అంటే లెనిన్ చనిపోయి వంద సంవత్సరాలు అయింది, మన దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి కూడా వంద సంవత్సరాలు అయింది. వంద సంవత్సరాల కాలంలో మన దేశంలో ఉన్నటువంటి సంస్కరణవాద పార్టీలు, అతివాద పార్టీలు అని చెప్పి మన మధ్య అనేక చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఇప్పటికీ ఒక విప్లవ సిద్ధాంతం, విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయడం కోసం మేధావులవంతా మనం మిగిలిపోయే ఉన్నాం. ఆనాడు మనం సరిగ్గా అర్థం చేసుకోకపోతే ట్రాట్స్కీ లాంటి పేలా లాంటి వాళ్ళు దాని పరిస్థితులు సరిగ్గా అంచనా వేయకుండా ఏ రకంగా అయితే మేధావులుగా మిగిలిపోయినరో, ఈ రోజు కూడా విప్లవం అంటే మేధావుల కోసమా లేకపోతే శ్రామిక ప్రజల కోసమా అనే ఒక సందేహం ఇప్పటికీ మనకు కలుగుతుంది మన భారతదేశంలో. విప్లవం మేధావుల కోసమా లేకపోతే శ్రామిక వర్గ ప్రజల కోసమా ఈ విప్లవం అని చెప్పేది ఇప్పటికీ మనం మన భారతదేశంలో చర్చించుకుంటున్నాము. కాబట్టి మనం మేధావులుగా మిగిలిపోవాలా లేకపోతే పార్లమెంటరీ సిద్ధాంత పార్లమెంటరీ పందాన సంస్కరణ విప్లవం ద్వారా వ్యవస్థ మారుతుంది అని చెప్పి మౌలిక సిద్ధాంతం ఏదైతే ఉందో మార్క్స్ చెప్పినటువంటి, లెనిన్ చెప్పినటువంటి సిద్ధాంతం అది అర్థం చేసుకోకుండా బూర్జువా పార్టీల యొక్క తోకబట్టుకుపోయేటటువంటి పద్ధతుల్లో పోవడమా? ఏది కావాలి, ఏది ప్రత్యామ్నాయం అంటే విప్లవ సిద్ధాంతం కలిగినటువంటి విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కావాలి, అది విప్లవం ద్వారా వ్యవస్థ మారుతుందని చెప్పేటటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడాలి. ఆ పార్టీ ఇప్పటికీ మన భారతదేశంలో ఇంకా మనం అన్వేషిస్తూనే ఉన్నాం, మాట్లాడుకుంటున్నాము. ఇది ఒక విషాదకరమైనటువంటి లేదా ఒక ట్రాజడీ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి ఈ చరిత్రను అంతా కూడా అర్థం చేసుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పి మన పార్టీ మనకి ఇక్కడ పెట్టింది ఈ ఈ సమావేశాన్ని.